హలో అండి, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అండ్ అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ బ్లాగ్ వచ్చేసి సండే రోజు అనమాట. సండే రోజు అయితే చూడండి ఇల్లంతా క్లీన్ చేసేసుకొని బయట కూడా ముగ్గు వేసేసుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే ఇంట్లో పనులు అయ్యేసరికి చాలా టైం పట్టిద్ది కదా, అందులో ఇంకా సండే కాబట్టి కొంచెం టైమే పట్టిద్దండి. ఇంకా కొంచెం క్లీనింగ్ అనేది ఎక్స్ట్రా చేయాల్సి వస్తుంది. ఇదిగోండి ఈ ఫ్రాక్ అయితే నేను మొన్న కుట్టాను కదా, ఇంకా కస్టమర్కి అయితే ఇవ్వడానికి అయితే పీకో చేయడానికి తీసుకొచ్చాను. అయితే కస్టమర్కి ఇవ్వాలి కదా అని చెప్పేసి వెంటనే పీకో అయితే చేసేసాను నైట్. ఇంకా ఈ పీకో చేసి అయిపోయిన తర్వాత ఎందుకంటే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే కంప్లీట్ అయిపోయాయి. నేను మార్నింగ్ ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన తర్వాత ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటాను. ఇంకా ఇప్పుడైతే బట్టలు తీసి అయితే ఆరేయాలండి. పైనకైతే వెళ్ళి ఆరేద్దామంటే మబ్బు మబ్బుగా ఉందండి. అసలు ఈ వర్షాలు ఏంటో కానీ చాలా విపరీతంగా వర్షాలు అయితే పడుతున్నాయి కదా, మన దగ్గరే కాదు అంతటా పడుతున్నాయి. ఇంకా విజయవాడలో అయితే చాలా దారుణంగా ఉంది పరిస్థితి. అండ్ అక్కడ వాళ్ళు తొందరగా కోలుకోవాలని అయితే కోరుకుంటున్నాను. అక్కడ పరిస్థితులన్నీ బాగుపడాలి. మనం కొంచెం పర్లేదండి, కానీ అక్కడైతే చాలా ఇబ్బందిగా ఉంది. ఇదిగోండి ఇక్కడైతే నేను అంత క్లీన్ చేసుకున్నాను. అండ్ సండే కదా అని చెప్పేసి కొంచెం పకోడీ అయితే వేసాను, వేడి వేడిగా, మబ్బుగా ఉంది కదా అందుకని. ఇంకా ఇదంతా క్లీన్ అయిపోయిన తర్వాత షాప్కి అయితే బయలుదేరుతానండి.
హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడు టైం వచ్చేసి అయితే ఇదిగోండి 1 o'clock అవుతుంది. నేనైతే షాప్కి వచ్చాను ఈరోజు. ఈరోజు ఎందుకు షాప్కి వచ్చానంటే ఒక కస్టమర్ అయితే అర్జెంటుగా ఫోన్ చేసి, అక్క ఒక బ్లౌజ్ అయితే నిన్నటి ఫోన్ చేస్తుంది అనమాట. ఇంకా అర్జెంటుగా ఒక బ్లౌజ్ అయితే కుట్టివ్వాలి అక్క నాకు, నేను ఊరు వెళ్తున్నాను అని చెప్పేసి అంది. ఇంకా అందుకని నేనైతే షాప్కి వచ్చేసాను. అయితే కొంచెం లేట్గా వచ్చాను, ఇంట్లో సండే కదా, ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని వచ్చాను. తర్వాత కస్టమర్ అయితే ఇప్పుడే వచ్చారనమాట, కొంచెం లేట్గా వచ్చారు. ఆ లోపు నేను నా శారీకి అయితే ఇదిగోండి లేస్ వేద్దామని చెప్పేసి వేసాను. కొంచెం వేసాను కానీ నాకు ఎందుకో ఈ సిల్వర్ కలర్ లేస్ కంటే కూడా గోల్డ్ కలర్ అయితే బాగుంటుంది అనిపించింది. అందుకని ఇంకా ఇది మళ్ళీ కొంచెం వేసాను కదా, అది ఇప్పేసి మళ్ళీ చుట్టేస్తున్నాను, ఇది ఎవరికైనా సేల్ చేయొచ్చు అని చెప్పేసి ఇంకా వేయలేదనమాట. ఇప్పుడు నెక్స్ట్ టైము నేను మళ్ళీ గోల్డ్ కలర్ లేస్ తీసుకొచ్చాను అయితే ఆ శారీకి అయితే వేసుకోవాలి. శారీ అయితే చూసారు కదా, అంటే చూపిస్తాను నెక్స్ట్ టైము దానికైతే. ఇదిగోండి ఇలాంటివి అయితే నేను 2 ఉండలు అయితే తీసుకొచ్చాను, ఎవరికైనా సేల్ చేయొచ్చు, లేదా ఒకటేమో నాకని చెప్పేసి ఇంకా ఒకటైతే వేసుకుందాం అనుకున్నాను, కానీ అది బాగాలేదని చెప్పేసి అన్నారు, ఇంకా అందుకనే తీసేసాను. ఇప్పుడైతే లైనింగ్ పిండేసాను, అది ఆరేలోపు చిన్న వీడియో అయితే షూట్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి అండ్ నేనైతే వీడియో షూట్ చేస్తున్నాను. అండ్ ఈ శారీ అయితే బాగుందండి, నేనైతే ఈరోజు శారీ కట్టుకున్నాను. అండ్ బ్యాక్ ఓపెన్ అనమాట, ఇలా స్టార్ నెక్ ఇచ్చి నేను బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకున్నాను. అండ్ లేయర్ హ్యాండ్స్, ఇంతకుముందు పెద్దగా పెట్టేదాన్ని కానీ మరీ అంత పెద్దగా పెట్టుకుంటే డైలీ యూజ్కి బాగుండట్లేదు అని చెప్పేసి చిన్నగా పెట్టేసుకొని నిన్ననే కుట్టుకున్నాను. అది వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఇంకా ఇప్పుడైతే ఆ బ్లౌజ్ అయితే వేసుకున్నాను అనమాట. బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ చాలా బాగుంది.
ఓకేనా? ఇప్పుడు అండ్ ఇదిగోండి, నేను ఇప్పుడు కస్టమర్ తీసుకొచ్చిన శారీ అయితే ఇది. దీని మీదకి బ్లౌజ్ అయితే కుట్టాలి నేను ఇప్పుడు. ఇదిగోండి, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. దీనికి ఫాల్ వేసి బ్లౌజ్ అయితే కుట్టాలి, పఫ్ హ్యాండ్స్ పెట్టేసి. ఇదిగోండి, ఇప్పుడు లైనింగ్ అయితే పిండి ఆరేసాను, ఇంకా అది ఆరాలి. ఓకేనా? అండ్ నిన్న వీడియో అయితే నిన్న కొంచెం లేట్గా అయితే వీడియో పెట్టాను కదా. మన దగ్గర అయితే కట్ శారీస్ అయితే చాలా ఉన్నాయండి. అండ్ చాలా బ్లౌజులు కూడా ఉన్నాయి. అండ్ తర్వాత ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన వాట్సాప్ నెంబర్కి అయితే షేర్ చేయండి. అండ్ మన దగ్గర ఇలా మెత్తటి క్లాతుల్లో అయితే పీసెస్ అయితే ఉన్నాయి. శారీస్కి యూజ్ అవ్వవు, ఓన్లీ ఫ్రాక్స్కి మాత్రమే యూజ్ అవుతాయి అన్నమాట. చాలా బాగుంటాయండి క్లాత్ అయితే, చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మనకి ఇన్స్టాగ్రామ్ పేజీకి అయితే ఒకసారి కామెంట్ అయితే చేయండి, అంటే మెసేజ్ చేయండి ఇస్మార్ట్ పద్మరాజ్ ఇన్స్టాగ్రామ్కి. తర్వాత ఇప్పుడైతే లైనింగ్ అయితే ఆరిపోయేలోపు ఇంకా వెంటనే ఇంకా దీనికైతే ఫాల్ కూడా పిండేసుకోవాలి. ఫాల్ పిండేసుకున్న తర్వాత నేనైతే ఈ ఫాల్ అయితే ఇంటి దగ్గర కుడతాను, ఇక్కడైతే కుట్టాను, ఎందుకంటే ఇంటి దగ్గర ఉంది మిషన్. ఇప్పుడైతే బ్లౌజ్ కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్తాను. ఈరోజు సండే కదా, పిల్లలు మా వారు ఇంట్లోనే ఉన్నారు. ఇంకా నాకైతే ఇక్కడ ఉండాలనిపించట్లేదు షాప్లో. తొందరగా అయితే బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వెళ్తాను. అండ్ ఈరోజు అయితే చికెన్ కర్రీ అయితే చేశాను, రైస్. మార్నింగ్ టిఫిన్కి అయితే నేను పూరి చేశాను, తినేసి వచ్చేసాను అనమాట. అంటే బ్రేక్ఫాస్ట్ చేసేసి వచ్చాను. కొంచెం హెల్త్ అయితే కొంచెం పర్లేదు ఈ రోజు అయితే పర్లేదండి, రోజేమో కానీ ఈ రోజు కొంచెం పర్లేదు, అందుకే ఇంత హ్యాపీగా ఉన్నాను. కొంచెం హెల్త్ బాగున్నా నేను హ్యాపీగా ఉంటాను, హెల్త్ బాగాలేకపోతే నేను డల్గా ఉంటాను అనమాట. నేను చూడండి, లైనింగ్ అయితే ఆరేసాను, కింద ఆరేసాను, ఇంకా తొందరగా ఆరిపోవాలని చెప్పేసి. ఇదిగోండి, నేనైతే శారీకి ఇప్పుడు లేసేసింది ఈ శారీనే, మళ్ళీ తీసేసాను అనమాట, విప్పేసాను. దీనికి గోల్డ్ కలర్ అయితే బాగుంటుందని చెప్పేసి అన్నారు, అందుకని గోల్డ్ కలర్ తెచ్చుకుంటాను. ఇది నా శారీనే, ఇంకెప్పుడైనా చూపిద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఎందుకంటే ఈ బ్లౌజు, కానీ ఇది కస్టమర్ బ్లౌజు, కానీ ఇదంతా పర్ఫెక్ట్గా లేదంటున్నారు కస్టమర్ అయితే. కొంచెం మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే కటింగ్ చేసుకోవాలి, కొంచెం ఆరిపోయిందిగా, ఐరన్ చేసుకొని స్టార్ట్ చేసేసేయాలి.
చూడండి, శారీలో అయితే ఎలా ఉంటుందో చూడండి, చాలా బాగుంది కదా, చాలా బాగా నచ్చింది. అండ్ బ్యాక్ ఓపెన్ అనమాట, బ్యాక్ ఓపెన్ పెట్టేసుకున్నాను. బ్యాక్ ఓపెన్ పెట్టేసుకున్నాను. తర్వాత ఇక్కడ స్క్వేర్ నెక్ ఇలా పెట్టేసి ఇలా పెట్టేసుకున్నాను, చాలా బాగుంది. ఈ మోడల్లో ఇలా ఉందన్నమాట.
ఇలా ఉంది. అండ్ ఈరోజు అయితే ఇంకా చెప్పాను కదా చాలా లేట్ అయిపోయింది, బ్లౌజ్ అయితే తొందరగా కంప్లీట్ చేసుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈరోజు నేను కూడా 2 డేస్ రేపు 2 ఫ్రాక్స్ అయితే కుట్టుకోవాలి అనుకుంటున్నాను. ఆ క్లాత్లు అయితే చూపిస్తాను. నా కోసమే కుట్టుకోవాలి అనుకుంటున్నాను. మరి కుట్టుకున్న తర్వాత ఎలా ఉంటాయో ఏమో తెలియదు కానీ ఇదిగోండి ఇది ఒకటి. ఈ క్లాత్తో కూడా నేను ఫ్రాక్ ఒకటి కుట్టుకోవాలనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఇదిగోండి ఈ కలరు. ఈ రెండు క్లాతులతోనైతే, అంటే ఇవి కట్ సారీస్, వీటితోనైతే ఫ్రాక్ డిజైన్ చేసుకోవాలి అనుకుంటున్నాను. మరి కుట్టుకున్న తర్వాత ఎలా ఉంటాయి ఏమో తెలియదు, చూపిస్తాను.
కస్టమర్కి అయితే బ్లౌజు శారీ కంప్లీట్ చేసేసాను, అంటే బ్లౌజ్ అయితే కుట్టేశాను. తర్వాత నేను మా హస్బెండ్ అయితే బయటకు వచ్చేసాము. ఇంకా పిల్లలైతే ఈరోజు ఈవినింగ్ టైంలో అయితే ట్యూషన్ ఉంది, సండే అయినా కూడా ఉంటుంది అనమాట ఒక్కొక్కసారి. ఇంక ఇప్పుడైతే మేము బయటకు వచ్చాము. అండ్ మొన్న ఫ్రైడే రోజు అయితే మార్కెట్లో కూరగాయలు అయితే తీసుకోలేదండి. ఇంటి దగ్గర ఫుల్ వర్షం పడింది, నాకు ఫుల్ హెడ్ ఎక్ అస్సలు విపరీతంగా ఉండే అనమాట. ఇంకా అందుకే నాకు అంటే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకురావడానికి ఇంట్రెస్ట్ లేకుండే ఇంకా మా వారు కూడా వెళ్ళలేదనమాట, నాతోటే ఉన్నారు, హెల్త్ బాగాలేదని చెప్పేసి. ఇంకా ఫ్రైడే తెచ్చుకోలేదు కదా అని చెప్పేసి ఇంకా ఇది సండే రోజు కదా, సండే అయితే మార్కెట్ కన్నీ వచ్చాము. మార్కెట్ నుండి వెళ్ళే ముందు బయటకైతే వచ్చామన్నమాట. ఇక్కడికి వచ్చేసి వెళ్తున్నాము. ఇది అపార్ట్మెంట్స్ ఉంటాయి అన్నమాట ఇక్కడ, విల్లాస్ అవి. ఇంక ఇక్కడికైతే వచ్చాము, వచ్చి వెళ్తున్నాము. వెళ్ళేసి ఇప్పుడు షాపింగ్ అయితే, షాపింగ్ అంటే వెజిటేబుల్ కూరగాయలు అయితే తీసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరుతాము. ఇప్పుడైతే బయటకు వెళ్ళిపోతున్నాము. ఇక్కడికైతే చాలా బాగుందండి, ఇక్కడ చూస్తే మాత్రం నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదిగోండి ఇంకా కూరగాయలు అయితే తీసుకొని అయితే వచ్చేసాము. అప్పటికి టైం వచ్చేసి 7:30 అయింది. పిల్లలైతే అప్పటికే ట్యూషన్ నుండి అయితే వచ్చేసారు. వచ్చిన తర్వాత అయితే ఇవి చూసారు కదా, బోడ కాకరకాయలు అంటారు, ప్లస్ ఆ కాకరకాయలు అని కూడా అంటారు. ఫస్ట్ టైం అనమాట నా లైఫ్లో, ఫస్ట్ టైం అనుకోండి. చిన్నప్పుడు ఎప్పుడైనా తిన్నానేమో నాకైతే గుర్తులేదు, కానీ నాకు ఊహ వచ్చినప్పుడు అయితే నేనైతే ఇది అంటే ఫస్ట్ ఒకసారి మా ఫ్రెండ్స్ అందరం కలిసినప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తిన్నాను. మళ్ళీ ఇప్పుడే అనమాట నేను తెచ్చి వండుకోవాలనుకోవడం ఇదే ఫస్ట్. కాకరకాయలు అయితే తెచ్చాను. ఇంకా నైట్ టైంలోనే ఇంకా వంట అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మార్నింగ్ చేద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ మార్నింగ్ ఇదంతా కట్ చేసేది మనం శుభ్రం చేసుకోవాలంటే టైం పట్టింది కదా అని చెప్పేసి ఇంకా కట్ చేసి ఇదంతా తీసేసి రెడీ చేసుకుంటున్నాను. అయితే ఇవన్నీ తీయకున్నా పర్లేదు, కానీ కొంచెం చేదు తినలేము, పిల్లలు కూడా తినలేరు కదా అని చెప్పేసి నేనైతే ఇవన్నీ తీసేస్తున్నాను. పైన కూడా కొంచెం లైట్గా గీకినట్టు చేసేసి ఇంకా ఇవైతే తీసేసి కట్ చేస్తున్నాను. మా హస్బెండ్ కూడా నాకు హెల్ప్ చేస్తున్నారు అనమాట.
అప్పుడప్పుడు ఇలాంటివి హెల్ప్ చేస్తూ ఉంటారు చిన్న చిన్న పనులు అయితే. మొత్తానికి చేయకుండా ఏమి ఉండరు, అలా అని ఎక్కువగా హెల్ప్ అయితే ఏమి చేయరు, లైట్గా అయితే చేస్తూ ఉంటారు చిన్న చిన్నవి. కొంచెం నాకు ఈ మధ్యలో హెల్త్ బాగుండట్లేదు కాబట్టి కొంచెం నాకు సపోర్టివ్గానే ఉంటారనమాట. ఎందుకంటే నా హెల్త్ బాగుంటేనే కదా ఇంట్లో మాకు చేసి పెట్టడానికి నీకు వీలవుతుంది అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. నేను చాలా రోజుల తర్వాత అయితే ఈరోజు శారీ కట్టాను కదా, ఇంకా ఆ శారీ అయితే చాలా కంఫర్ట్గా ఉందండి, చాలా బాగుంది. చాలా మెత్తటి క్లాత్ కాబట్టి నేను డే అంతా క్యారీ చేయగలిగాను. లేదు అంటే అసలు శారీస్ మీద అసలు ఒక రోజంతా ఉండలేను. కానీ ఈ రోజు అయితే ఉండగలిగాను అంటే అది చాలా మెత్తగా చాలా బాగుంది క్లాత్, దానివల్ల అయితే ఉండగలిగాను అనమాట నేనైతే. ఇంక ఇప్పుడైతే చూడండి ఇదంతా తీసేసి ఇంకా క్లీన్ చేస్తున్నాను. ఇంకా తర్వాత కాకరకాయలు కట్ చేసిన తర్వాత మా వారైతే శారీకి అయితే ఫాల్ వేస్తున్నారు. ఇంకా ఇది అర్జెంట్ బ్లౌజ్ అని చెప్పాను కదా, అయితే ఈవినింగ్ అన్నారు కానీ మళ్ళీ రేపటికి పర్లేదు రేపు ఇవ్వమని అన్నారు అనమాట. అందుకని ఇక సాయంత్రం పూట అంటే నైట్ పూట అయితే ఇంకా పీకు అయితే చేస్తున్నారు మా వారు. ఇంకా నేను హెమ్మింగ్కి అయితే పంపించలేదండి బ్లౌజ్ని. ఇంకా ఒక్క బ్లౌజ్కి అమ్మాయి వస్తుందో రాదో ఇంకా నేనైనా ట్రై చేయాలి, ఎందుకంటే అర్జెంట్ ఉంది కాబట్టి. ఇంకా మొత్తానికైతే ఫాల్ పీకో అయితే వేసేస్తున్నారు. ఈ మధ్యలో ఏంటంటే నాకు హెల్త్ బాగుండకపోవడము ప్లస్ కొంచెం వర్క్ ఎక్కువ ఉండడం వలన ఏమో ఇక మా హస్బెండ్ అయితే అప్పుడప్పుడు కొంచెం హెల్ప్ చేస్తున్నారు, అంటే ఇలా ఫాల్స్ వేయడం వరకు. ఇంకా స్టిచ్చింగ్ విషయానికి వస్తే ఇంకా స్టిచ్చింగ్ అయితే కొంచెం తగ్గించాలి అనుకుంటున్నాను కానీ ఇంకా కుదరట్లేదు. అయితే మీ అందరికీ ఇంకొక విషయం చెప్పాలి, మనం ఈ రేపటి నుండి అయితే మన వ్లాగ్స్లో దాదాపు డైలీ వ్లాగ్స్ ఉంటాయి. ఇంకా అంతకుమించి ఎక్కువ అయితే మన టైలరింగ్ సంబంధించిన టిప్స్ కానీ కటింగ్ స్టిచ్చింగ్ కానీ మన టైలరింగ్ ఛానల్లోనే ఉంటుందండి. ఓన్లీ డైలీ వ్లాగ్స్కి మాత్రమే ఈ ఛానల్ అయితే పెట్టాను కాబట్టి అదే కంటిన్యూ చేయాలి అనుకుంటున్నాను. రేపటి నుండి అయితే ఇంకా కొత్త కొత్త ఐడియాస్తోని కొత్త కొత్త వ్లాగ్స్, కొత్త కొత్త షార్ట్స్, అలా నా పర్సనల్ లైఫ్ గురించి కానీ ప్రతి ఇదైతే మీ అందరితో షేర్ చేసుకుంటానండి. ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూడండి ప్రతిరోజు. ఇంకా డైలీ వ్లాగ్స్ అయితే వస్తాయి. ఇదిగోండి కంప్లీట్ అయిపోయింది. నైట్ హెమ్మింగ్ కూడా చేసేసాను. ఇంకా మళ్ళీ మార్నింగ్ ఎప్పుడు అడుగుతారో తెలియదు అని చెప్పేసి నైటే కంప్లీట్ చేసేసాను. అప్పటికే మేము డిన్నర్ కూడా చేసేసామండి. మార్నింగ్ కొంచెం చికెన్ ఉంటే అదే తినేసాము. ఇంకా ఈరోజు ఇదే అనమాట వ్లాగ్ అయితే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you for.